జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మనకు బ్యాంకులు అంటే ఇప్పుడు ఎస్బీఐ తెలుసు, అదేవిధంగా యాక్సిస్ బ్యాంకు, లేకపోతే ఈ ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ఇట్లాంటి బ్యాంకులన్నీ వచ్చాయన్నమాట. కానీ రామ్ నామ్ బ్యాంక్ అని చెప్పేసి ఎప్పుడన్నా విన్నారా మీరు? సరే, ఈ న్యూస్ చూడండి ఒకసారి, భలే ఉంటుంది. ఇంతకు ఈ రామ్ నామ్ బ్యాంక్ ఏంది, దాని కథ ఏంది అనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? శ్రీరామచంద్ర ప్రభు మన హిందూ ధర్మంలో పూజలు అందుకునేటటువంటి దేవుళ్ళలో ఒకరు. శ్రీరాముని జీవితం, ఆయన చేసినటువంటి పనులు, ఆయన ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తన, అలాగే కుటుంబ సంబంధాలు, కుటుంబానికి ఆయన ఇచ్చినటువంటి విలువ, రావణాసురుని సంహారం, అలాగే అయోధ్యను పరిపాలించినటువంటి విధానం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అలాగే పాటించవలసినటువంటి విషయాలన్నమాట. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. బ్యాంకు అంటే మనకు గుర్తుకొచ్చేది ఈ డబ్బు, లావాదేవీలు ఇవన్నీ కూడా అన్నమాట. మనం ప్రపంచంలో ఇందాక నేను చెప్పినట్టుగా ఎన్నో రకాల బ్యాంకులన్నీ కూడా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా డబ్బులు, అలాగే ఈ బంగారం డిపాజిట్ చేసేటటువంటి బ్యాంకులు ఉండటం సాధారణమే. ఇకపోతే ఈ ఫుడ్ బ్యాంకులు అని చెప్పేసి, అదేవిధంగా ఈ దుస్తులు, అదేవిధంగా ఈ బ్లడ్ బ్యాంకులు, ఇట్లాంటి రకరకాల బ్యాంకులన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం, వాటి గురించి మనం వింటూ ఉంటాం. అయితే కరెన్సీ నోట్లు, నాణ్యాలు డిపాజిట్ చేయనటువంటి ఒక స్పెషల్ బ్యాంక్ ఒకటి ఉన్నది. అక్కడ ప్రజలు డబ్బుకు బదులుగా రామనామాన్ని డిపాజిట్ చేస్తారు. అర్థమవుతుందా? ఇందుకోసం ప్రత్యేకంగా ఖాతాలు తెరిచి లక్ష్యాలు కూడా నిర్దేశించుకుంటూ ఉంటారు. దీనిని చెప్పాలంటే ఒక మహాయజ్ఞంలాగా చేస్తారన్నమాట. అదే మన రామ్ నామ్ బ్యాంకు. ఈ రామ్ నామ్ బ్యాంకు రాజస్థాన్లోని జైపూర్లో ఆరాధ్య గోవింద్ దేవ్జీ ఆలయంలో ఉండదన్నమాట. అక్కడ నిత్యం కూడా భక్తులంతా కూడా రామనామం జపిస్తూ ఉంటారు. అక్కడ భక్తులు ఇప్పటి వరకు 17.5 బిలియన్ల మంత్రాలను పుస్తకాల్లో రాసి, అంటే మనం రామకోటి అంటాం కదా, ఆ విధంగా అన్నమాట. ఆ విధంగా పుస్తకాల్లో రాసి రామ్ నామ్ ధన్ సంచయ్ బ్యాంకులో డిపాజిట్ చేశారు. ఈ డిపాజిట్లన్నీ కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. భక్తులంతా కూడా రామనామం రాసినటువంటి పుస్తకాలు, అలాగే జపమాలతో ఇక్కడ నిత్యం కనిపిస్తూనే ఉంటారన్నమాట. అంతేకాకుండా వయసుతో సంబంధం లేకుండా భక్తులంతా కూడా ఈ ఆలయంలో మామూలుగా మనం ప్రదక్షిణలు చేస్తాం కదా, ఆ విధంగా 11 ప్రదక్షిణలు, 21 ప్రదక్షిణలు, అలాగే 108 ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ డబ్బుకు బదులుగా రామనామాలను డిపాజిట్లుగా స్వీకరిస్తారన్నమాట. గోవింద్ దేవ్జీ ఆలయ ప్రాంగణంలో రామ్నామ ధన సంగ్రహ బ్యాంక్ పేరుతో ఇదంతా కూడా కొనసాగుతుందన్నమాట. ఈ బ్యాంకును బాలకృష్ణ పురోహిత్ అయితే ఏర్పాటు చేశారు. 1987 నుంచి ఈ బ్యాంక్ నడుస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఈ బ్యాంకులో సుమారుగా 14,000 కోట్లకు పైగా రామనామాల్లో భక్తులంతా కూడా డిపాజిట్ చేశారు. తనకు స్వామి రామ్ సుఖ్దాస్ మహారాజ్ ఇచ్చినటువంటి సూచన మేరకు దీన్ని నిర్మించినట్లు ఈ బ్యాంకు వ్యవస్థాపకుడైనటువంటి బాలకృష్ణ పురోహిత్ గారు తెలిపినారు. భక్తులంతా కూడా మామూలుగా అయితే ఈ రామనామం రాసినటువంటి పుస్తకాలన్నింటినీ కూడా గంగలో కలిపేస్తూ ఉంటారు, లేకపోతే ఎక్కడైనా గుళ్ళు దగ్గర ఇస్తూ ఉంటారు అనమాట. కానీ అలా చేయకుండా ఏదైనా పుణ్యక్షేత్రంలో ఒక మంత్రస్తంభాన్ని నిర్మించాలని, తద్వారా వేల ఏళ్ల పాటు ప్రజలంతా కూడా దాని చుట్టూ ప్రదక్షిణలు చేయొచ్చు అని చెప్పేసి స్వామి రామ్ సుఖ్దాస్ గారు తెలిపారంట. నేను ఆ విధంగా చేశాను. ఆ స్ఫూర్తితోనే ఈరోజు జైపూర్లో ఉన్నటువంటి గోవింద్ దేవ్ ఆలయంలో 17.5 బిలియన్ల ఈ రామనామ మంత్రాలు డిపాజిట్ అయినాయి. వేలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి ప్రదక్షిణలంతా కూడా చేస్తూ ఉంటారని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారు. ఇక్కడ ఎలాంటి లాభ నష్టాలు కానీ అలాగే వడ్డీలు కానీ ఉండవని, కేవలం భక్తి మాత్రమే ప్రధానమని చెప్పేసి ఆలయ నిర్వాహకులు అయితే చెబుతున్నారు. భక్తుల దగ్గర నుంచి మరింత ఆదరణ పెరుగుతూ ఉండడంతో ప్రస్తుతం అద్దె భవనంలో నడుస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక బ్యాంకు కోసం ఒక శాశ్వత భవనాన్ని కూడా నిర్మిస్తూ ఉండడం విశేషం అన్నమాట. గతంలో ఒక్కో పుస్తకం ప్రింటింగ్కు చాలా వరకు ఖర్చు అయ్యేది, కానీ దేవుడి దయతో ఇప్పుడు వేల పుస్తకాల ప్రింటింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు భక్తుల రద్దీ ఎంత ఉండాదంటే కేవలం 10 రోజుల్లోనే 50,000 రామనామ పుస్తకాలు పంపిణీ చేశారంట. అంటే ఇప్పుడు మామూలుగా మనం రామ్కోట్ రాస్తాం కదా, ఆ విధంగా వాళ్లే ప్రింట్ చేయించి పంపిణీ చేస్తారన్నమాట. అర్థమైందా? ఇక అయోధ్య రామ మందిరం నిర్మాణం తర్వాత మన రామ భక్తులు ప్రతిరోజు కూడా పుస్తకాలు రాస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఉచితంగా పుస్తకాలు తీసుకోరు, దక్షిణ ఇచ్చి రసీదు తీసుకుంటారని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారు. అంటే పుస్తకాలు ఉచితంగా కాకుండా దానికి ఎంతో కొంత దక్షిణ ఇచ్చి ఆ పుస్తకాలు తీసుకుంటారని చెప్పేసి ఆయన భావం అనమాట. తద్వారా ఏంటంటే మన రామనామ బ్యాంకు ఎటువంటి అంతరాయం లేకుండా దిగ్విజయంగా దూసుకుపోతుంది. అది విషయం. అర్థమవుతుందా? ఇప్పుడు మామూలుగా ఏంటంటే రామకోటి రాసేవాళ్ళు వీళ్ళంతా కూడా ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే రాసిన తర్వాత ఎక్కడైనా ఒక గుళ్ళో భద్రపరచడం, లేకపోతే తీసుకుపోయి గంగలో కలపడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళు దానికి సంబంధించి ఒక బ్యాంకునే ఏర్పాటు చేశారు. అర్థమవుతుందా? అది విషయం. చూడండి ఎంత మంచి ఆలోచన. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.